ఇలా చూస్తే ఇటువైపున ఇసుక వేస్తే కూడా రాలనంత జనం, ఇటు చూస్తే ఇసుక వేస్తే కూడా రాలనంత జనం, ఇటు చూస్తే ఇసుక వేస్తే కూడా రాలనంతగా జనం. ఏ వైపున చూసినా కన్నులెత్తి చూస్తే ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనపడకుండా జనం. పొద్దుట నుంచి నాతో పాటు వేల సంఖ్యలో అడుగులో అడుగు వేశారు. ఒకవైపున కష్టాలు చెప్పుకుంటూ, బాధలు చెప్పుకుంటూ, అర్జీలు ఇస్తూ, మరోవైపున నా భుజాన్ని తడుతూ, అన్నా నీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటూ నాతో పాటు అడుగులో అడుగు వేశారు. ఏ ఒక్కరికి కూడా నాతో పాటు ఆ ఎండలో నడవలసిన అవసరం లేదు. ఏ ఒక్కరికి కూడా నాతో పాటు ఇలా నడుచుకుంటూ వచ్చి ఈ నడి రోడ్డు మీదకి వచ్చి నిలుచుని ఈ దుమ్ములో ఈ ధూళిలో ఇలా నిల్చుని ఉండవలసిన అవసరం అంతకన్నా కూడా లేదు. అయినా ఇవేమీ కూడా పట్టించుకోకుండా చిక్కటి చిరునవ్వులతోనే ఆప్యాయతలు చూపిస్తా ఉన్నారు, ప్రేమానురాగాలు పంచి పెడతా ఉన్నారు, ఆత్మీయతలను చూపిస్తా ఉన్నారు. మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి స్నేహితుడికి, మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు ముందుగా రెండు చేతులు జోడించి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.